తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేషవస్త్రాన్ని బహుకరించారు. దర్శనానంతరం పురంధేశ్వరి మీడియాతో మాట్లాడుతూ తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయి మహిళా సాధికారిత కాన్ఫరెన్స్ నిర్వహణ జరుగుతుందని, శ్రీవారి పాదాల చెంత ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం మహిళా శక్తిపై ఉండాలని ప్రార్థించామని తెలిపారు. పీఎం నరేంద్ర మోదీ మహిళా సాధికారిత కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టారని తెలియజేశారు. మహిళలను ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమాలు అనేకం చేస్తున్నారని, పీఎం నరేంద్ర మోదీ దీర్ఘ ఆయురారోగ్యాలతో ప్రసాదించాలని కోరుకున్నానని తెలిపారు. మహిళా శక్తి ముందుకు వెళ్తేనే ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. రాజమండ్రి బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి.
తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో మహిళా సాధికారతకు సంబంధించి ఒక కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుంది. మా అదృష్టం ఏమిటంటే అది స్వామివారి పాదాల చెంత నుండి ప్రారంభం కావటం అన్నది నిజంగా అది మా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం, వారి ఆశీర్వాదం మహిళా శక్తి మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మహిళా సాధికారత సంబంధించి అనేక కార్యక్రమాలు, పథకాలు తీసుకుని వస్తూ వారిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో వారికి కూడా దీర్ఘ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మహిళా శక్తి ముందుకు వెళ్తేనే భారతదేశం ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు పురోగతి చెందుతుంది అని చెప్పి మనం అందరం కూడా భావిస్తున్నాము. మరి ఆ విషయం కూడా భగవంతుని పాదాల చెంత పెడుతూ ఖచ్చితంగా వారి ఆశీర్వాదాలు మన అందరి మీద ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.